Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇక మా అక్క వాళ్ళ గృహప్రవేశం హడావిడి ముందు రోజు ఏం చేసినాం ఏంటిది అని చూసేయాలంటే షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. మా పాప బర్త్డే అయినా నెక్స్ట్ డే డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికైతే పోయినా అనమాట. సో అక్కడనే దగ్గరలోనే ఉంటుంది మా అక్క వాళ్ళ గృహప్రవేశం. సో ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి.
నాకు చూపించింది.
నేను అల్లరి చేయడంలో బిజీగా ఉన్నావా? ఆ? పిచ్చి పనులు చేయడంలో బిజీగా ఉన్నావా? ఆ? తక్కువ ఎందుకు చూపించమన్నా?
అయాన్ గుడ్ మార్నింగ్ అంటే అయాన్ చేస్తుంది. చూడంగా నట్టు అయిపోయి ఎంత మంచిగా నీకు రెడీ చేస్తుండు అయాను. చెప్పు ఫ్రెండ్స్కి ఏం చెప్తావు
హలో,
ఏమని?
గట్టిగా?
నేనైతే టైర్డ్గా ఉన్నా, స్నానం చేస్తా.
శ్రీకాంత్ తింటున్నా అడుగున్నాడంట ఇంకా. చెప్పురా ఇంకా.
ఇంకా వీళ్ళేమో లేట్గా లేస్తారు.
వెళ్ళు వెళ్ళు, తొందరగా లేవాలి కదా గాయస్.
నేనేమో తొందరగా లేవాలని అనుకున్నా. నాకు రేయాన్స్ లైక్ him.
నేను 2కి లేచేసిన.
బా రేయాన్ బా లైక్ హిమ్ అట. వామ్మో నీ ఇంగ్లీషు.
What is mummy, నేను 2కి లేచిన అమ్మా.
ఇషా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, గాయస్కి హాయ్ గాయస్.
Hi guys.
సరే.
ఎవరు అది టూకి లేచింది?
నేను మమ్మీ.
ఎప్పుడు టూకి? నిన్ననా?
అరే నైట్
టూకి లేచి ఏం చేసినావు మనం?
1:30 దాకా మేల్కున్నాం మేము.
అసలు పండుకుంటే కదా మీరు.
నేనైతే 9:30 దాకా అనుకోలే, మేల్కున్నా. మాతో ఈషా లేచిందంటే
Isha look here.
ఏం కాదు,
Hi, say hi friends. స్నానం చేసుకున్నావా ఇప్పుడే?
Friends, hi friends.
Fresh up అయిపోయావా? నెక్స్ట్ ఏం చేస్తావు?
ఆడుకోవడం.
Breakfast.
Breakfast no, first ఆడుకోవడం.
బ్రేక్ఫాస్ట్ తినేసి ఆడుకోవడం.
నో, ఫస్ట్ ఆడుకోవడం.
నువ్వు ఎలా ఎందుకు కట్టుకున్నావు టవల్ని?
ఎందుకంటే వయసు అప్పుడప్పుడు కలుపుకుంటారు, అందుకే.
హెడ్ బాత్ చేసావనా? తుడుచుకుంటున్నావా హెడ్ని అలాగా టవల్తో?
వయసు.
అట్లా మార్నింగ్ అయితే అయ్యింది. ఇంకా మా పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటిది అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేచి లేవగానే అట్లా స్నానం అయితే చేసేసుకుంటారు అనమాట. ఇదొక మంచి అలవాటు, మా పిల్లలకైతే చాలా అలవాట్లు ఉన్నాయి, దాంట్లో ఇదొక మంచి అలవాటు. మార్నింగ్ లేవగానే ఎక్కడున్నా కూడా ఇమీడియట్గా స్నానం చేసుకుంటారు. అండ్ that ఇప్పుడు అందరు కలిసిరు కాబట్టి ఎక్కువ టైం కావాలి ఆడుకోవడానికి, కాబట్టి తొందరగా లేచేసి తొందరగా ఫ్రెష్ అప్ అయిపోతారు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మా కోడలు అయితే చెప్పినాను కదా, తను ఉన్నదంటే ఇంకా నేను తినిపించాల్సిన అవసరం లేదు, ఫ్రెషప్ చేయించాల్సిన అవసరం లేదు, ఆడిపియాల్సిన అవసరం లేదు, మొత్తం టేక్ కేర్ చేస్తుంది అనమాట తనే. సో అట్లా మా పిల్లలు అయితే రెడీ అయిపోయి నాకైతే అట్లా కోఆపరేట్ చేస్తున్నారు అనమాట వీడియో షూట్ చేసుకోవడానికి. ఇంకా నేనైతే రెడీ అయిపోయి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఏం జరుగుతుంది ఏంది అని చెప్పేసి.
సిస్టమేటిక్గా. ఏ హనుమాన్, ఏం చేస్తున్నావు? ఏం తింటున్నావు?
ఇప్పుడు ఎవరు తీరుస్తారు వీళ్ళ పంచాయతీ?
ఏమైంది?
బట్ స్లోగా ఆడుతున్నాడని అది అరిచిందంటే ఇక్కడ ఆగమవుతుంది. ఆ గేమ్ గుంజుకునింది. ఇప్పుడు అయ్యన్ గడు ఏమన్నాడు, ఇది కావాలనింది, నేను నువ్వు గేమ్ ఇస్తే నేను ఇది ఇస్తా.
ఎవరికి?
వైష్ణవి ఆగం చేయొద్దని వైష్ణవికి చెప్పు ఫస్ట్. వైష్ణవి ఆగమైతే ఆటోమేటిక్గా ఇంపాక్ట్ ఇక్కడ పడిపోతుంది. వైష్ణవి గరమైందంటే వాళ్ళని హేట్ వేయక
What happened tell me, what happened?
అక్కడ మధ్యవర్తి అక్కడ చెప్పాలి ఇంక ఏం జరిగిందని అసలు విషయం
అంతేనా? ఇక ఇంతమంది మాట్లాడుతున్నా, ఇప్పుడు మీరు చెప్పేటువంటి సమాధానంపై what happened actually?
ఏం జరిగిందనేసి రేయాన్షి చెప్పాలి.
He's దూత.
Can you please tell me what happened?
And dice ఎట్లే ఏదో మాట్లాడుతుండు. అప్పుడు వైషేమో ఆడు ఆడు అంటే ఇట్లా అయాన్ అన్ని కింద పడేసిండు, అది ఆడట్లేదు.
తిట్టింది.
అయితే ఈషా ఆమెతో మళ్ళీ వేసుకున్నాడు.
ఈషా చెప్పు, నువ్వు చెప్పు, what happened actually? ఎవరి మిస్టేక్ ఉంది ఇలా చెప్పు. మిస్టేక్ ఎవరిది?
చెప్పు అక్కని పార్షాలిటీ చూపికు.
ఓకే, అర్థమైపోయింది.
ఎవరు?
అబ్బా, ఇది చూసినావా ఎంత క్యాచీ తెలుసా?
నేనా?
ఏంది నువ్వు కాదు, నువ్వు హనుమాన్. అమ్మో హనుమాన్ కనిపిస్తుండే లవ్వలే, హనుమాన్ లానే ఉన్నారు ఆ సేమ్. అట్లా కిందికి వచ్చేసరికి మోలా యాజ్ యూజువల్ సిస్టమేటిక్గా కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటున్నారు. మా తమ్ముడు ఇటు వెండా చూద్దాం. సన్నీ, సన్నీ
అట్లా పిల్లల ఫైట్స్ అయితే ఏ ఇంట్లో అయినా ఉండేటివి కదా, అండ్ మా ఇంట్లో అయితే కొంచెం క్రేజీ ఉంటాయి అనమాట. సో ఇంకా మా తమ్ముని కోసం వెయిట్ చేస్తున్నా. నాకు తినేటప్పుడు ఎవరో ఒకరు తోడు ఉండాలి, ఒక్కదానికైతే తినబుద్ధి కాదు. అండ్ that breakfast అయితే నేను మ్యాక్సిమం స్కిప్ చేస్తా. సో ఎవరైనా ఒకరు ఉంటే సో హ్యాపీగా తినేస్తాను అనమాట. వడలు, ఇడ్లీలు, టమాటో కారం, చట్నీ ఇంకా అద్భుతంగా చేసింది. ఇంకా కావాల్సినంత లాగించేసి అక్క వాళ్ళ ఇంటికి బయలుదేరాలి. ఇంకా మా తమ్ముడు అయితే కాలేజ్కి వెళ్తుండ అనమాట. ఆన్ the వేలో నన్ను డ్రాప్ చేసుకుంటూ వెళ్తా అని చెప్పేసి
మా నెల్లూరు ఆంటీ, యాక్చువల్గా నెల్లూరు ఆంటీ
నీ మొఖం సగమే కనిపిస్తుంది.
కొంచెం బ్యాగ్ బో. మా నెల్లూరు ఆంటీ పంపించిన వస్తువులన్నీ కూడా చూపిస్తా. మా వదిన వాళ్ళ అమ్మ చెక్కలు అంటారు వీటిని కదా, పప్పు చెక్కలు, మురుకులు. నెక్స్ట్ అరిసెలు చూపిస్తాను.
అరిసెలు.
పిక్కిల్స్ అవన్నీ కూడా ఇంకా సమ్మర్ తర్వాత వస్తాయి. ప్రజెంట్ అయితే ఇవన్నమాట.
మాకంటే ముందు లేచి రెడీ అయిపోయారు. ఇంకా కూడా వాళ్ళ రెడీ అవ్వడం అవ్వలేదనమాట. అద్దం ముందు నుంచి లేస్తలేరు. అంతే కదా, ఆడపిల్లలకి ఎంతసేపు రెడీ అయినా కూడా అసలు టైమే సరిపోదు అనిపించింది నాకైతే. సో అట్లా క్యూట్గా అనిపించి కొంతసేపు అయితే వాళ్ళని షూట్ చేసుకు
ఏం చేస్తున్నావు? పొద్దున్న లేచి నుంచి ఇదే డ్రాయింగ్, ఏ రైటింగ్.
మమ్మీ, నా డ్రాయింగ్ బాగుందా?
ఇషా ఏంటి, ఇషా ఏంటిది చెప్పు, నువ్వు తినేది ఏంటి?
Chocolate
Chocolate bye, chocolate burger.
burger, chocolate burger.
Ayan తిను, ఓపెన్ చేయి.
అయితే ఊడిపోయింది
ఏమి ఊడిపోయింది? ఇది సోఫాకి రాసావు.
మా మమ్మీ కథం
కథ ఏం చేస్తుందిరా మీ మమ్మీ సోఫాకి రాస్తే?
ఈ బండకేసి కొడుతుంది.
బండకేసి కొడుతుందారా నీ మామ?
అవును కదా మమ్మీ?
అబద్ధం చెప్పకురా రే, నీవంటే మీ మమ్మీకి భయం, నేను కొట్టదు నాకు తెలుసు.
మమ్మీ నువ్వు బండకేసి కొడతావు కదా? మమ్మీ నువ్వు బండకేసి కొడతావు కదా? చెప్పనా?
My God, పాపం ఫ్రెండ్స్, పిల్లోడు ఏం చేసినా తప్పే అంట. వీళ్ళ ఇంట్లో బండకేసి కొడతారంట.
చూసిండ్రు కదా, మా అల్లుడు ఇన్నోసెంట్ అని మాత్రం అనుకోకండి. ఇన్నోసెంట్కి 2.0 దాకా చెప్పినాను కదా, సో అట్లా అనమాట. సో అట్లా ఏమనకుండా ఉండడానికి ముందుగానే అట్లా ఇన్నోసెంట్గా మాట్లాడేస్తాడు అనమాట. సో అట్లా నాకైతే మస్తు ఇష్టం అనిపిస్తుంది వంతో కన్వర్జేషన్. సో అట్లా కొద్దిసేపు వంతో స్పెండ్ చేసి ఇంకా పిల్లలందరూ హ్యాపీగా మూవీ పెట్టుకొని టీవీ ముందైతే కూర్చున్నారనమాట. ఇంకా నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయినా. ఇంకా మా తమ్ముడైతే రైడ్ బుక్ చేసుకున్నాడు కాలేజ్కి వెళ్ళడానికి. సో వాడితో పాటు వెళ్ళి ఆన్ the వేలో అక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ అయ్యి అక్కడ ఎవరెవరు ఏం చేస్తున్నారో చూపిస్తా.
అట్లా మా అక్క వాళ్ళ దగ్గర ప్రవేశం అని చెప్పినాను కదా, సో వాళ్ళ ఇంటికైతే వచ్చిన అనమాట. ఏం చేస్తారు ఏంటిది హడావిడి ఇంట్లో అయితే చూసాను.
అట్లా ఎగ్జైటింగ్గా ఇక మా అక్క వాళ్ళ ఇంటి లోపలికైతే వచ్చేసిన అనమాట. మా వాళ్ళు ఎవరెవరు వచ్చిరో అని చూస్తే ఎవ్వరు లేరు. వచ్చేసరికి అత్తమ్మ పువ్వులు గుచ్చుతుంది, పెద్దమ్మ కుక్ చేస్తుంది అనమాట. ఇంకా సర్లే కొద్దిసేపు హెల్ప్ చేద్దామని చెప్పేసి మా అత్తమ్మకైతే కొద్దిసేపు పువ్వులు గుచ్చడంలో హెల్ప్ చేసిన. ఇంకా మా అక్క అయితే చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదా గృహప్రవేశంకి ముందు రోజు అని అంటే లాస్ట్ మినిట్ వరకు కూడా ఎన్ని పనులు చేసుకున్నా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. సో అట్లా చిన్న చిన్న పనుల మీద వాళ్ళైతే బయటికి వెళ్ళారు. సో చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా, సో వాటి కోసం అనమాట. అట్లా మా పెద్దమ్మకి కిచెన్లో హెల్ప్ చేద్దాం కొద్దిసేపు అని చెప్పేసి వెళ్ళేలోపు మా తమ్ముడైతే వచ్చిండనమాట లక్కీగా. సో వాడైతే ఏదో కొద్దిసేపు నా వీడియో కోసం అట్లా కట్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్నాడు. అయినా అక్కలం ఉన్నప్పుడు తమ్ములతో పని ఎందుకు చేపిస్తాం, సో అట్లా వాళ్ళు పక్కకుంటే చాలు, ముచ్చట్లు పెడితే చాలు అనిపిస్తుంది కదా. సో అట్లా మా పెద్దమ్మకైతే ఇద్దరం కలిసి కొద్దిసేపు అట్లా హెల్ప్ చేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయినాం అనమాట. ఇంకా బోర్ కొడుతుంది, మా వాళ్ళు ఇంకెవ్వరు రాలేరు, అందరు కూడా ఆన్ the way అంట. సో మా వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఉండే హడావిడి హంగామా మామూలుగా ఉండదనమాట. వెయిటింగ్, వాళ్ళందరూ ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. నేను ఏంటంటే ఒక్క దగ్గర కుదురుగుండా అనమాట. ఆ ఇంటికి పోగానే ఈ ఇంటికి, ఈ ఇంటికి పోగానే ఆ ఇంటికి, ఇంకా దగ్గర దగ్గర ఉన్నాయనుకోండి అట్లనే ఉంటుంది కదా ఇల్లులు. సో అట్లా మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేలోపు నేనైతే మళ్ళీ వచ్చేసిన అనమాట. ఇంకా పిల్లలైతే రేపటి కోసం రెడీ అయిపోయినరు, ఇంకా మెహందీ చేసేసుకున్నారు. సో నాకైతే చూపిస్తున్నారు అనమాట ఎట్లా వేసుకున్నాం ఏంటిది అని చెప్పేసి. అండ్ ఇంకా మేమైతే మ్యాక్సిమం ఊరు నుంచి తీసుకొచ్చుకుంటాం అనమాట మనకి హెల్ప్గా ఉండడానికి ఇంట్లో. సో ఇక్కడ లోకల్లో అని అంటే ఇంత హెల్ప్గా ఉండరు అండ్ డే టు నైట్ మొత్తం కూడా ఉండరు అనమాట. అందుకని చెప్పేసి మేము మ్యాక్సిమం మాకు హెల్ప్ చేసే వాళ్ళనైతే ఊరు నుంచి తీసుకొచ్చుకుంటాం. అండ్ ఊర్లలో మాకు కొంచెం దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి ఇంకా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళు వస్తే. అట్లా టీ అయితే తాగేసి ఇంకా రెడీ అయ్యి బయటికి వెళ్ళే పని ఏదో ఉంది, వెళ్ళాలని చెప్పింది అనమాట మా అక్క. సో నేనైతే రెడీ అవుతున్నా. ఇంకా అట్లా చూసేవారికంటే మా పిన్ని వాళ్ళందరూ కూడా ఊరు నుంచి వచ్చేసిర్రు. సో ఇక వాళ్ళని చూడగానే ఆ హ్యాపీనెస్సే వేరు, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది, ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. సో అట్లా వాళ్ళు రాగానే కొద్దిసేపు వాళ్ళతో స్పెండ్ చేసి ఇంకా బయటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం. బయటికి ఎందుకంటే గృహప్రవేశానికి ముందు రోజు కూరాల కుండలను తీసుకొస్తారు. ఊర్లలో అయితే కుమ్మరోళ్ళు చేసి పెడతారు, అక్కడికి వెళ్ళి అదంతా ఒక ప్రాసెస్ ఉంటుంది. సో చేసినవి తీసుకొని మన ఇంటికి వచ్చి అదంతా ఉంటుంది అనమాట. సో అట్లా ఇంకా మనం హైదరాబాద్లో సిటీలో ఉన్నామని అంటే నార్మల్గా ఎండాకాలంలో కుండలు అమ్ముతారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుందామని చెప్పేసి వరుసకి ఐదుగురం పోవాలని చెప్పేసి మేము అట్లా మా పిన్ని వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరినాం. అండ్ ఇంకొకటి ఏంటంటే తులసి చెట్టు కూడా తీసుకుపోవాలంట గృహప్రవేశం అయ్యేటప్పుడు, లోపలికి దేవుడు ఇంకా కూరాళ్ళు అవన్నీ తీసుకెళ్ళేటప్పుడు. అందుకని చెప్పేసి మా అక్క తులసి చెట్టు తీసుకుందామని చెప్పేసి ఒక నర్సరీ దగ్గర అయితే స్టాప్ చేసిందనమాట. మీకు ఎంతమంది ఈ తులసి చెట్టు ఈ కూరల ప్రాసెస్ అయితే నాకైతే దగ్గర నుంచి చూడడం వల్ల ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ప్రతిసారి చిన్నపిల్లల్లాగా దూరం దూరం పిల్లలతో ఆడుకున్నట్లుగా ఉండేది. కానీ ఈసారి అయితే చాలా దగ్గర నుంచి అన్ని ప్రాసెస్ చూసినాను. ఇంకా నేను షూట్ చేసుకుంటున్నా అని చెప్పేసి నర్సరీ అంకుల్ అయితే అన్ని చెట్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఈ చెట్టు ఎక్కడి నుంచి తెచ్చినాం, ఈ చెట్టు ఎక్కడి నుంచి తెచ్చినాం అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మ్యూట్ చేసేస్తున్నాయి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. సో చెట్ల గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో ప్రతి నర్సరీలో ఉండేటువంటి, కాకపోతే ఆయన అట్లా ఎగ్జైటింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేనైతే అట్లా షూట్ చేసినాను అనమాట. సో ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా దవనం చెట్టు అవి ఇవి తీసుకుంటారు. దవనం చెట్లు ఇవి షోకే చెట్లు. ఇగో అంజీర్ అంట, ఇవి అంజీర్స్ ఉంటాయి చూడే అమ్మ మో, అంజీర్ చెట్లు, అన్ని రకాల చెట్లు. బోన్ అక్క పిలుస్తుంది, అక్క ఆయన పిలుస్తుండు. ఆగా ఆగన్నా అక్క. అట్లా నర్సరీకి వచ్చేసేసి బ్యాక్ సైడ్ చూద్దామని చూసేసరికి ఒక మంచి లేక్ అయితే ఉందనమాట. ఏం లేకో ఏమో తెలియదు కానీ వ్యూ బాగుంది కదా అని చెప్పేసి అట్లా ఫోటో తీసుకుంటున్నాను అనమాట. వావ్, చిన్న నిమ్మకాయ చెట్టుకి ఎంత బుజ్జి నిమ్మకాయలు ఉన్నాయి అసలు. మా ఇంటి దగ్గర కూడా ఉంటుంది గార్డెన్లో, చూపిస్తా. మిరప పండ్లు, మిరప చెట్లు, గులాబీ చెట్లు, చామంతి చెట్టు. వావ్, లొకేషన్ అయితే అదిరిపోయింది కదా. సో అట్లా వావ్, గులాబీ చెట్లు. ఇది షోకేజ్ చెట్టు అనుకుంటా. సో అట్లా ఈ నర్సరీ నుంచి అసలు బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే అదిరిపోయింది. వీటినేమో పూలు అంటారు, గుర్తొస్తలేదు. ఇట్లా మా వాళ్ళు అయితే నర్సరీలో చిన్నగా షాపింగ్ చేస్తున్నారు. ఆ సైజే బాగున్నాయి, అవే బాగుంటాయి ఈ కంటే. బుడ్డకొండలు ఇంకొంచెం అందులో ఏం పోయాలనే.
ఇంకా బుడ్డి
కొన్నిట్లలో జొన్నలు, చింతపండు అవి 5 రాస్తా, 5 పోస్తాను.
అదే గీ సైజు ఓకే కదా, అదే ఆ సైజే తీసుకోవాలనా? ఏమవుతుంది ఏ సైజు అయితే? ఇప్పుడు ఇవే పెట్టుకుంటారు మంచిగా. ఇవి 5 కావాలి, ఏవైనా 5 సేమ్ ఉండాలా?
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు 5-5 కుండలు కొంటారు అనుకున్నావా?
అన్నీ సేమ్ అవే ఇవ్వు. బస్ బాగుంది, అది పర్ఫెక్ట్ షేప్ ఉంది మంచిగా చిన్నగా.
నవధాన్యాలకి ఇట్లాంటివి తీసుకోండి. నవధాన్యాలకి అంటే ఇందులో ఇట్లా చేస్తే మంచిగా చెట్టులాగా మొలుస్తాయి కదా.
ఆహా కుండ అది గృహప్రవేశానికి. ఇట్లా కూడా తీసుకుంటారు ఇప్పుడు ఈ మధ్య. బాగుంటాయి. ఇంకా ఏవైనా అట్లా 5 ఉండాలా మాకు. ఒకటి ఉన్నాయి కదా అవి. ఇక్కడ కింద కూడా ఇక్కడ ఉన్నట్టున్నాయి కదా, ఇంకా అట్లా బాగున్నాయి ఇంకా ప్లేన్ కంటే. కానీ ఇవి పెద్దగా సైజు కూడా బాగానే ఉన్నాయి అనుకో.
కలర్ అయితే మూడే ఉన్నాయమ్మా.
ఇక్కడ ఒకటి ఉన్నాయి కదన్నా, దీంట్లో కింద ఉన్నాయి కదా ఇంకా పెద్ద సైజు.
అట్లా మొత్తానికి కూరాల కుండలు ఎక్కడ ఉంటాయనే ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడ అని ఒక ప్లేస్ అనుకొని పోలేదు మేము. సో నార్మల్గా కుండలు ఉంటాయి కదా, సో అక్కడే దొరుకుతాయి అని చెప్పేసి అట్లా బయలుదేరినాం. కానీ హ్యాపీగా తొందరగా దొరికినాయి. అండ్ ఆ రోజంతా కూడా అన్ని పనులు సక్సెస్ఫుల్గా అయిపోయినాయి అనమాట. ఏదైనా పని చేసేటప్పుడు అన్నీ సక్సెస్ఫుల్గా అయితే మంచి అనిపిస్తుంది. సో అట్లా మొత్తానికైతే మా కూరాల కుండలు అయితే ఇవి ఎట్లున్నాయి కమెంట్ చేయండి.
అట్లా గృహప్రవేశానికి కుండలు అయితే కావాలన్నమాట, కూరాలు అని చెప్పేసి లాస్ట్ టైం ఒక ప్రాసెస్ అయితే చెప్పినా కదా. సో ఈసారి అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ చెప్తా. వాటి కోసం అయితే 5గురం పోవాలని చెప్పేసి వాళ్ళ సెంటిమెంట్. ఊర్లలో అయితే కుమ్మరోళ్ళు మనకు స్పెషల్గా చేసి పెడతారు, కాకపోతే సిటీలో అయితే ఇట్లా కుండలు అమ్ముతారు కదా ఎండాకాలంలో, వాళ్ళ దగ్గర అయితే ఉంటాయన్నమాట. సో అక్కడికి వచ్చినాం. మొత్తానికైతే మా వాళ్ళు ఇట్లా
ఇంకా పెద్దోళ్ళతో వస్తే ఎట్లాంటి ఫార్మాలిటీస్ ఉంటాయంటే ఏ చిన్నది కూడా పోనీయరు అనమాట. సో అట్లా ఇవి తీసుకుపోయే ముందు ఉండేటువంటి చిన్న చిన్న ఫార్మాలిటీస్ అయితే మా వాళ్ళు అయితే చెప్తారు, ఒకసారి చూసేయండి.
అట్లా గీతలు ఎందుకు గీయాలి చెప్పు?
ఉట్టి కుండలు అట్లా పట్టుకోపోకూడదు.
ప్రతిదానికి గీయాలి అట్లా?
ఇది ఎందుకు గీస్తారు? కారణం ఏంటిది?
అంటే ఇప్పుడు చల్లటి నీళ్ళు తీసుకుపోతాం మనం కుండ, దానికి కూడా గీసుకొని తీసుకుపోనా? గీసుకొని
వామ్మో, ఈరోజు వీళ్ళతోటి హాఫ్ డే స్పెండ్ చేసినా కానీ ఎన్ని విషయాలు తెలుసుకున్నానో. కాకపోతే నాకు మంచిగా అనిపిస్తుంది ఇట్లాంటి విషయాలు తెలుసు.
అట్లా కొత్త కుండలు తీసుకున్నప్పుడు అట్లా బల్పంతో గీసే తీసుకుపోవాలంటే గుర్తుంచుకోండి. దీపాలకు అవసరం లేదా? దీపాల వాటికి ఓన్లీ కుండలకేనా?
అంతే, కుండలు దీపాలు గీస్తారు.
ఫైనల్గా మా షాపింగ్ అయిపోయింది, కుండల షాపింగ్.
ఆగండి, అప్పుడే ఫార్మాలిటీస్ అయిపోయినాయి అనుకోకండి, ఇంకా చాలా ఉంటాయి. అవేంటంటే మనం తీసుకున్న కుండల పైనుంచి తిప్పి డబ్బులు అయితే ఇయ్యాలనంట. సో ఊర్లలో అయితే కుమ్మరోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అట్లా దింపేసేసి వాళ్ళకి ఆ ఫార్మాలిటీస్ తెలుస్తాయి కాబట్టి అట్లా చేస్తారు. కాకపోతే ఈయనకి తెలుసో తెలియదో తెలియదు కానీ ఇంకా మా వాళ్ళు అయితే చెప్పిర్రు. సో ఆయన అయితే అట్లా తింపి ఇచ్చేసిండు. సో అట్లా తింపి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక అందరం కూడా బొట్టు పెట్టుకొని వాటిని తీసుకొని పోవాలన్నమాట. సో అట్లా చిన్న చిన్న ఫార్మాలిటీస్ పద్ధతి ప్రకారం చేసుకుంటే ఏదైనా మంచికే కదా. సో అట్లా మంచిగా అనిపించింది అనమాట. మా వాళ్ళు నిజంగా చాలా తెలివైన వాళ్ళు అనమాట. మా అమ్మలందరితో వస్తే ఏదో ఒక జ్ఞానోదయం అవుతుంది, కొత్త విషయం అయితే తెలుసుకోవడం పక్కా.
అట్లా మా లక్ ఏంటంటే పక్కనే టెంపుల్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి కూరలు తీసుకున్నాం. కూరలు అంటారా వీటిని, ఐరన్లు అంటారా? యాక్చువల్గా కూరలు ఐరన్. టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. రండి. Hanuman temple, Hanuman. Wow, ఇంత పీస్ఫుల్ ఉంది కదా.
అట్లా మేము షాపింగ్ చేసిన షాప్ పక్కకైతే టెంపుల్ ఉంది. సో ఏం టెంపుల్ ఏంటి అనేది తెలియదు కానీ అట్లా వెళ్ళినాం అనమాట. వెళ్ళేసరికి అయితే హనుమాన్ టెంపుల్ బయట అయితే చాలా పీస్ఫుల్గా అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అట్లా ధ్వజస్తంభం దగ్గర మొక్కుకొని హనుమాన్ దర్శనం చేసుకొని ఇంకా లోపల అన్ని గుడులు అయితే తిరుగుతున్నాం అనమాట. మీరు కూడా ఇంతైనా కామెంట్ చేయండి. ఏంటంటే మా వాళ్ళు ఎన్ని గుళ్ళు ఉంటాయో లోపల అన్ని గుళ్ళ దగ్గర అట్లా బొట్లు పెడతారనమాట. ఇంకా పెట్టుకోకపోయినా కూడా వచ్చి మరీ పెడతారు.
మేమందరము మా పెద్దమ్మ ఎటు పోయింది ఎటు పోయింది ఫోటో దిగుదామని చెప్పేసి చూస్తూ ఉంటే మా పెద్దమ్మ ఇక్కడ ఏం చేస్తుందో చూపిస్తా. ఏం చేసినావే? అభిషేకం చేసినావా? ఇక్కడికి వచ్చి శివయ్యకి అభిషేకం చేసింది అనమాట. ఇంకా అయిపోలేదు, తెస్తుందంట. అమ్మా, యాక్చువల్గా కొన్ని శివలింగాల దగ్గర ఏంటంటే అట్లా ఎప్పుడు వాటర్ పడుతూనే ఉండాలంటే అభిషేకం జరుగుతూనే ఉండాలన్నమాట. వావ్, సో అట్లా వచ్చి అభిషేకం చేస్తుంది మంచిగా.
మా ఫ్యామిలీలో మ్యాక్సిమం మెంబర్స్ అందరూ కూడా కొంచెం భక్తి ఎక్కువ అనమాట. అసలు ఎక్కడైనా గుడి కనిపించిందంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే స్పెండ్ చేస్తారు. చెప్పినాను కదా నేను మళ్ళీ ఇంకొక నాగదేవత దగ్గర బొట్టు పెట్టుకోకుండా వచ్చేసిన అని చెప్పేసి మా పిన్ని అయితే అట్లా తీసుకొచ్చి పెడుతుంది. ఇక్కడైతే హనుమాన్ చాలీసా ఉంది, కొద్దిసేపు అయితే చదువుదామని చెప్పేసి హనుమాన్ చాలీసా అట్లా వచ్చి నిలబడి మొత్తం హనుమాన్ చాలీసా చదివేసిర్రు అనమాట.
అట్లా మేము అనుకోకుండా టెంపుల్కి వచ్చినా కూడా మాకైతే ప్రసాదం దొరికిందనమాట. ఇట్లా పట్టుకో ఫోన్.
చెప్పినా కదా ఈరోజు అంతా కూడా సక్సెస్ఫుల్. అసలు ఇంట్లో నుంచి ఏ టైంలో బయలుదేరినామో తెలియదు కానీ ఫుల్ హ్యాపీగా గడిచిపోయింది ఈ రోజంతా కూడా.
అట్లా ఫైనల్గా బయలుదేరి కొత్తింటి దగ్గరికి అయితే వచ్చేసినా అనమాట. సో ఈ కూరలు లోపల పెట్టేస్తే రేపు పొద్దున వీటి ప్రాసెస్ అయితే చూపిస్తా, అసలు ఎందుకు తెచ్చినాం, ఏం చేస్తాం ఇక్కడ అని చెప్పేసి. ఏ చక్రం పూల చెట్లు మన దగ్గరనే వచ్చాడు ఉన్నాయి కానీ అక్క అయ్యో దూద్దామా పెద్దమ్మా, దూద్దామా ఆకులు, చక్రం పూల చెట్ల ఆకులు దూద్దామా. సో బేసిక్గా మేము ఏంటంటే కొంచెం పువ్వులు కనబడే అని అంటే మాకు దేవుళ్ళ మీద ఉండాలనిపిస్తుంది అనమాట.
అట్లా తెచ్చిన సామాన్లు అన్నీ కూడా కొత్తింటి దగ్గర పెడుతున్నాం అనమాట. డబుల్ డబుల్ పని మళ్ళీ తీసుకురావడం ఉండకుండా. సో అట్లా ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తా. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మేమైతే మామూలు హంగామా చేయలేదనమాట. సో నెక్స్ట్ గృహప్రవేశం వ్లాగ్ కూడా అద్భుతంగా ఉంటుంది. Thank you so much.